ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము మనము దాతృత్వంతో ఇచ్చుట. మనము దాతృత్వంతో ఇచ్చుట. దేవుని వాక్యం చదువుకుందామండి. లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయం పదవచనం. నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు, బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, దేవుడైన యెహోవా మరి మోషేకు ఈ ఆజ్ఞను ఇస్తున్నాడు. దీంట్లో మనం చూసినట్లయితే మీ తోటలోని రాలిపోయిన పండ్లను ఏరుకొనవద్దు, వాటిని పేదలకు మరియు పరదేశులకును వదిలివేయండి అని ఆ ప్రభువారు కోరుతున్నారు. ఇది దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆజ్ఞ. పేదలకు మరియు అవసరమైన వారికి సహాయం చేయాలని బోధిస్తుంది. తోటలో పడిన పండ్లను ఏరుకోకుండా వదిలివేయడం ద్వారా పేదలు మరియు పరదేశులు వాటిని సేకరించి ఉపయోగించుకునే అవకాశం లభిస్తుంది. ఇది దాతృత్వం మరియు సామాజిక బాధ్యతకు మాత్రం. లేవీయకాండం పదో అధ్యాయం పదో వచనంలో దేవుడు తోటలో రాలిపోయిన పండ్లను పేదలకు పరదేశులకు వదిలివేయడం ఆజ్ఞాపించాడు. ఇది దేవు ఇది దయ మరియు సామాజిక బాధ్యతను చూపిస్తుంది. దేవుని బిడ్డ, నీ యొక్క నీ చుట్టూ ఉన్నటువంటి పేదల పట్ల, దిక్కులేని పట్ల, దిక్కులేని బిడ్డల పట్ల, తండ్రి లేని బిడ్డల పట్ల, పేదల పట్ల దయ కనికరం చూపించి వారికి నీకు ఉన్న దాంట్లో సహాయం చేస్తున్నావా? తోటలో రాలిపోయిన పండ్లు, ఇక్కడ తోట అంటే వ్యవసాయ భూమి లేదా పంట పంట పొలము అని అర్థం. రాలిపోయిన పండ్లు అంటే పంట కోసిన తర్వాత పడిన పండ్లు. ఏరుకొనవద్దు అంటే వాటిని ఏరుకొని మీ సొంత అవసరాల కోసం ఉంచుకోవద్దని అర్థం అనమాట. పేదలకు మరియు పరదేశుల కంటే మీ తోటలో పడిన పండ్లు ఆ పేదవారు మరియు ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వారు కూడా ఉపయోగించుకునగలగా వాటిని వదిలివేయాలని దేవుడైన యెహోవా ఆజ్ఞిస్తున్నాడు. యెహోవా మీ దేవుడును అంటే దేవుడు ఈ ఆజ్ఞను ఇస్తున్నాడు కాబట్టి దీన్ని పాటించడం చాలా ముఖ్యమని ప్రియప్రభువారిని చెప్తున్నాడు. ఈ వచనం ద్వారా దేవుడు తన ప్రజలకు సామాజిక బాధ్యతను, పేదవారి పట్ల దయని కలిగి ఉండాలని ఆబోధిస్తున్నాడు. దేవుని బిడ్డ, పేదవారి పట్ల, దిక్కులేని బిడ్డల పట్ల, దరిద్రుల పట్ల, తండ్రి లేని బిడ్డల పట్ల, విధవరాండ్ర పట్ల నువ్వు ఏ విధంగా దయ చూపిస్తున్నావు, వారికి సహాయం చేస్తున్నారా? దేవుని బిడ్డారా, ప్రతి ఒక్కరూ ఇతరులకు సహాయం చేయాలని, వారి అవసరం తీర్చాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వచనం ద్వారా ఈ ఉదయకాలంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. జనరల్ చార్లెస్ జోర్దాన్ అనే ఆయన పద్దెనిమిది వందల ముప్పై మూడు నుంచి ప పద్దెనిమిది వందల ఎనభై ఐదు వరకు ఆయన చైనా మరియు ఇతర ప్రాంతాలు ఆయన విక్టోరియా మహారాణిని సేవించినాను. అయితే ఆయన ఇంగ్లాండ్ దేశం నుండి నివసిస్తుండగా ఆయన జీ జీవనోపాధి నుండి తొంభై పర్సెంట్ ఇతరులకు దానం చేసిండారు. ఆయన తన స్వదేశంలో ఉన్న కరువు గురించి విన్నప్పుడు ఆయన తన జీవితంలో ప్రపంచ నాయకుడు పొందిన స్వర్ణ పతాకం మీద ఉన్న శాసనమును తుడిచివేసి దాని ఉత్తర దిక్కును పంపి ఆ పతాకమును కరిగించి దాని విలువతో వచ్చిన ధనమును పేదలకు ఆహారం కొరకు ఉపయోగించుకోవాల్సిందిగా సూచించాడు. అదే రోజున తన యొక్క దినచర్యను ఈ విధంగా రాశాడు. ఈ లోకంలో నేను కలిగిన చివరి వస్తువును మరియు నేను ఎంతగానో విలువిచ్చిన వస్తువును ప్రభు సేవ కొరకు ఉపయోగించిన అన్నాడు. ఎంత గొప్ప విశేషం అండి. జనరల్ జార్దాన్ గారి యొక్క దాతృత్వం మన దాతృ దాతృత్వం కంటే ఒకవేళ ఎక్కువగాను లేక తక్కువగాను ఉండొచ్చు. కానీ దేవుడు మనం పిలిచట్లు ఆయన యొక్క ఉద్దేశం మన అవసరతలో ఉన్న వారిని ఆదుకోవటం ఇవన్నీ కూడా ప్రభు కోరుతున్నాడు. దేవుని బిడ్డ, అవసరతలు ఉన్న వారికి నువ్వు మరి సహాయం చేస్తున్నావా? నీ రక్త సంబంధికి ముఖం తిప్పుకోదని ప్రభు చెప్తున్నాడు. పేదల ఎడలు దయ చూపించాలని చూపి ప్రభు వారు కోరుతున్నాడు. ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైన కార్యాలండి. దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం తన ప్రజలు భూమి పంటను కోయినప్పుడు పొలం యొక్క వారలను పూర్తిగా కోయకూడదు, కోతలో పరిగను ఏరుకొనకూడదు. అంతేకాకుండా ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనక బేదలకును పరదేశంలో వాటిని విడిచిపెట్టాలని ప్రియ ప్రభు వారు సెలవిచ్చినట్టుగా లేవీయకాండ పంతొమ్మిది అధ్యాయం పదవచనం చూసాం. దేవుడు తన ప్రజలను మిక్కిలి దీనులకు ఇచ్చుటలో జాగ్రత్త వహించాలని ఉద్దేశించాడు. ఎంత దాతృ దాతృత్వం కలవారని ఉద్దేశించినప్పటికీ దేవుడు మనం మనకు ఇతరులకు ఇచ్చుటకు కావాల్సిన జ్ఞానమును, హృదయాభిలాష మరియు అనేక మార్గములు చూపించవలసిందిగా అడగవాలి. దేవుడు మనం ఇతరులకు మన ప్రేమ చూపవలసిన మార్గం చూపుటకు ఆయన ఇష్టపడను. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పేదల ఏళ్ళ దిక్కులేని బిడ్డల పట్ల నువ్వు సహాయం చేసి వాళ్ళకి అనేక రీతులుగా వారికి ఒక ఆదరణకరంగా, ఒక మరి దీవెనకరంగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. ఆ రీతిగా ప్రభు మమ్మల్ని వాడుకున్నట్టు ప్రభు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. అవును ప్రభా, మీరు ఏదైనా ఆజ్ఞాపిస్తే ఆజ్ఞను తప్పకుండా పాటించవలసిన వారు ఉంటున్నాం ప్రభా. అవును తండ్రి, మా చుట్టూ ఉన్నటువంటి పేద బిడ్డల పట్ల, బీదల పట్ల, పరదేశుల పట్ల మేము దయగలిగి కనికరం కలిగి వారికి ఆదరణకరంగా ఉండటం సహాయం చేయండి తండ్రి. స్తోత్రాలు. ఈ వర్తమానం అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి తండ్రి.
ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకిరీటం బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. ఎవరైతే నాయన మరి సీరియస్ కండిషన్లు మరి హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారు, ఇప్పుడే నాయన కలవరిస్తున్న రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. ఈ దినాల్లో జ్వర జ్వరాలతో, టైఫాయిడ్తో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆయా రోగాలతో, ఆయా బలహీనతతో బాధపడుతున్న బిడ్డల పట్ల బలహీనపరిచే ప్రతి దురాత్మ సమూహాల నుంచి విడుదల ప్రకటిస్తున్నాం నాయన, స్వస్థత ప్రకటిస్తున్నాం నాయన. నాయనాని స్తోత్ర. బాధలు, శ్రమలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు నాయన, మరి కోర్టు సమస్యలు నాయన, వ్యాపారాలు దెబ్బతిని నష్టపోయి నాయన ఈ వర్షాల వల్ల దానివల్ల ముంపుకు గురై అనేక మంది ప్రభా మరి నాయన నిరాశ్రయులు ఉంటుండగా వారి పట్ల కార్యం చేయండి. వారిని మీరు ఆదుకొనండి, సహాయం చేయండి ప్రభు. నీ కొందనాలు. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు నాయన ఈ నెలలో వచ్చునుగాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నాయన మా తండ్రి వారికి కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజ ప్రపంచ దేశాన్ని దీవించండి నాయన. ప్రపంచ దేశాలు మా దేశంలో ఉన్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశించండి. వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల కార్యం చేసి వారికి యేసునామములో అద్భుతంగా వీసాలు వచ్చునుగాక. సహాయం చేయండి, నడిపించి బలపరచమని ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేయమని స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.